రాగులను సూపర్ ఫుడ్గా చెప్పుకోవాలి. ఇవి చిరుధాన్యాల్లో ఒకటి. రాగులను ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్లో తింటే ఎంతో ఆరోగ్యం. చిరుధాన్యాల్లో ముఖ్యమైనవి రాగులు. ఇవి తక్కువ ధరకే లభిస్తాయి కాబట్టి పేదవారు వీటిని తినొచ్చు. ప్రతిరోజు అల్పాహారంలో రాగులను భాగం చేసుకోండి, లేదా ప్రతిరోజు ragi java తాగడం అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యంపై సానుకూల ప్రభావాలు పడతాయి. రోజులో తినే ఆహారాల్లో బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ముఖ్యమైన భోజనం. ఇది ఆరోగ్యకరంగా ఉండాలి. అందుకే ragi javaను ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. మన దేశంలో రాగులను ఫింగర్ మిల్లెట్ అని పిలుస్తారు. ఇవి దక్షిణ భారతదేశంలోనే ఎక్కువగా వినియోగిస్తారు. వీటిలో ఫైబర్, ప్రోటీన్ అధికంగా ఉంటాయి. ఇవి గ్లూటెన్ రహితమైనవి కాబట్టి గోధుమ పిండి పడని వారు ragi పిండిని ఆహారంలో చేర్చుకోవడం చాలా ముఖ్యం. వీటిలో ఆరోగ్యకరమైన అసంతృప్త కొవ్వులు ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. కాబట్టి ragi javaని ప్రతిరోజు తీసుకుంటే గుండె జబ్బులు వచ్చే ప్రమాదం చాలా వరకు తగ్గిపోతుంది. రాగుల్లో వైటమిన్ సి, బి కాంప్లెక్స్, విటమిన్లు, ఐరన్, కాల్షియం, వైటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మన శరీరానికి అత్యవసరమైనవి. ప్రతిరోజు ragi javaను తాగడం వల్ల మన శరీరానికి ఇవన్నీ అందుతాయి. అందుకే రాగులతో చేసిన ఆహారాలను ఖచ్చితంగా ప్రతిరోజు తినాలి. ragi java ఎందుకు తాగాలి? ప్రతిరోజు ragi java తాగేవారు బలంగా ఉంటారు. మానసికంగా వారు దృఢంగా ఉంటారు. వారి ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి. భవిష్యత్తులో బోలు ఎముకల వ్యాధి వచ్చే అవకాశం తగ్గుతుంది. దీనిలో కాల్షియం అధికంగా ఉంటుంది కాబట్టి ఎముకలకు ఎంతో మంచిది. అస్థిపంజర వ్యవస్థను ఇది కాపాడుతుంది. డయాబెటిస్తో బాధపడేవారు ఖచ్చితంగా తినాల్సిన వాటిలో ragi java ఒకటి. ఇది anti diabetic, anti oxidant, anti microbial లక్షణాలను కలిగి ఉంటుంది. ఎవరైతే ఐరన్ లోపంతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారు ragi javaను ప్రతిరోజు తినాలి. ముఖ్యంగా మహిళలు, పిల్లలు ragi పిండితో చేసే ఆహారాలను తినాల్సిన అవసరం ఉంది. వీరిలోనే ఎక్కువగా రక్తహీనత సమస్య కనిపిస్తూ ఉంటుంది. జీర్ణక్రియ ఆరోగ్యం కోసం కూడా రాగులు తినాలి. ఎందుకంటే దీనిలో డైటరీ ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ సమస్యలు రాకుండా అడ్డుకుంటుంది. బరువు తగ్గేందుకు, బరువు త్వరగా తగ్గాలనుకునేవారు రాగులతో చేసిన ఆహారాన్ని తింటూ ఉండాలి. దీనిలో బరువు తగ్గించే లక్షణాలు ఉన్నాయి. అధిక ఫైబర్ కంటెంట్ వల్ల ragi java తాగాక పొట్ట నిండిన ఫీలింగ్ వస్తుంది. అలాగే దీని నుండి తక్కువ క్యాలరీలు శరీరానికి అందుతాయి. దీని గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువ కాబట్టి బరువు త్వరగా తగ్గుతారు. ragi java మాత్రమే కాదు, రాగులతో ఇడ్లీలు చేసుకుని తిన్నా మంచిదే, లేదా దోశల్లా వేసుకున్నా మంచిదే. అన్నింటి మీద ragi java మాత్రం ఎక్కువ పోషకాలను శరీరానికి అందిస్తుంది. శాకాహారులు ప్రోటీన్ కోసం ragi javaపై ఆధారపడవచ్చు.